యాజమాన్యానికి విజ్ఞప్తి, Singareni యాజమాన్యానికి సిగ్గుచేటు. ఇవాళ రాత్రిపూట ఎనిమిది గంటలు నౌకరు చేసి ఎనిమిది తొమ్మిది కావస్తుంది, రెండు మూడు గంటల పొంటి భార్య పిల్లల్ని వదిలిపెట్టి అన్నమో రామచంద్రాన్ని ప్రమోషన్ల కోసం ఇవాళ మేము పడిగాపులు కాసి ఇక్కడ ఉన్న దీనస్థితి. రెండు వేల పదిహేడు నోటిఫికేషన్ ద్వారా ఎన్నికైనటువంటి ఈపీ ఆపరేటర్లం, రెండు వేల ఇరవై ఒకటి నోటిఫికేషన్ ద్వారా ఎన్నికైనటువంటి ఈపీ ఆపరేటర్లం కాలక్రమేణా కాల పద్ధతి ప్రకారం Singareni అధికారులు ప్రమోషన్లు తీసుకుంటారు. Singareni కార్మికులకు అది వర్తించదు, అది వర్తించదు. దయచేసి మేము ఏమంటున్నామంటే రెండు వేల ఇరవై ఒకటి ద్వారా ఎన్నికైన రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ నాడు మాకు రావాల్సిన సి గ్రేడు నేటికి కూడా రెండు వేల ఇరవై ఐదు ఈరోజు ఆగస్టులో ఉన్నాము, నేటి వరకు కూడా మాకు ప్రమోషన్ లేదు. ప్రమోషన్ రాకపోవడం చేత ఓటర్ల విషయం అయితేనేమి, ట్రాన్స్ఫర్ల విషయం అయితేనేమి, వివిధ ఆర్థిక పరమైన విషయాలలో అయితేనేమి తీవ్రంగా నష్టపోతూ ఉన్నాం. మేమేమంటున్నామంటే ఐదు సంవత్సరాలుగా ఈ చేస్తున్న పోరాటం ద్వారా గుర్తింపు కార్మిక సంఘం కొంత ఆ మేరకు యాజమాన్యంతో చర్చలు జరిపి ఈ మధ్యకాలంలో గత మూడు దఫాదఫాలుగా జరిగినటువంటి స్ట్రక్చర్ సమావేశంలో ఖాళీలతో సంబంధం లేకుండా మీకు సి గ్రేడ్ ఇప్పిస్తాం, బి గ్రేడ్ ఇప్పిస్తాం, ఏ గ్రేడ్లు ఇప్పిస్తామని వాళ్ళు ఒప్పందం చేయడం జరిగింది. మేము సంతోషించాం. సంఘాలకు అతీతంగా మేమందరం వెళ్ళి ఏఐటిసి గుర్తింపు సంఘం నాయకులకు సన్మా శాలువాలు కప్పి సన్మానాలు చేయడం జరిగింది. ఇక మాకు ఎట్లా గ్రేడ్లు వస్తాయని చాలా సంతోషించడం జరిగింది. సంఘాలు ఏదైతే మనకు పనిచేసినోడు మనకు పెద్దన్న అని మేము కూడా సంఘాలలో వివిధ హోదాలలో ఉన్న నిన్నటికి నిన్న తొమ్మిది పోస్టులు వంద మంది చిల్లర ఉంటే రెండు వేల పదిహేడు రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో రావాల్సిన ఆపరేటర్లు అరవై మంది ఉంటే రెండు వేల ఇరవై ఒకటి నోటిఫికేషన్ ద్వారా వచ్చిన వాళ్ళు మరో ముప్పై నలభై మంది పైబడి ఉంటారు. మొత్తం కలిపి వంద మంది చిల్లర ఉంటారు. వంద మందికి ఖాళీలతో సంబంధం లేదని నువ్వు ఒప్పందం చేసినప్పుడు, ఖాళీలతో సంబంధం లేదని నేను ఇస్తాను యాజమాన్యం ఒప్పుకున్నప్పుడు నువ్వు తొమ్మిది మందే ఖాళీలు చూపెట్టాల్సిన అగత్యం ఏంది? ఈ దీంట్లో ఆంతర్యం ఏందని మేము అడగదలుచుకున్నాం. దయచేసి ఇప్పటికైనా ఈ ఇచ్చిన తొమ్మిది మంది తొమ్మిది ఖాళీలు ఏదైతే ఉందో వెంటనే చెత్త బుట్టలో పడేసి ఎంతమంది మీరు మీరు గుర్తింపు సంఘంగా మీరు చేసిన ఒప్పందం యాజమాన్యం ఇచ్చిన మాట ప్రకారం ఖాళీలతో సంబంధం లేకుండా ఏ ఎలాంటి ఎగ్జామ్లతో సంబంధం లేకుండా వెంటనే మా అందరికీ సి గ్రేడ్ ఇవ్వాలి, బి గ్రేడ్ ఇవ్వాలి, ఆ వైపున చర్యలు తీసుకోవాలి.
ఇవ్వాలి. దయచేసి మేము ఏమంటున్నాం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి. రెండు మూడు రోజులు సమయం ఇస్తున్నాం. ఈ సమయంలోపు సంఘాలను అన్ని పక్కన పెడుతున్నాం. మేమందరం బాధిత ఆపరేటర్లం, సంఘాలు మాకు సంబంధం లేదు. ఇక్కడ రెండు మూడు రోజులు సమయం ఇస్తున్నాం. ఈ రెండు మూడు రోజులలో మీరు చేయలేదనుకో దశల వారీగా మా ఆందోళన కార్యక్రమాలు మేము పూనుకుంటాం. తర్వాత దీనికి బాధ్యత వహించాల్సింది Singareni యాజమాన్యం వహించాలి, గుర్తింపు కార్మిక సంఘం వహించాల్సింది ఉంటుందని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, డిమాండ్ చేస్తూ హెచ్చరించదలుచుకున్నాం.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
యాజ-